విద్య ద్వారానే సమాజ వికాసం సాధ్యమని కేంద్ర గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. విజ్ఞానం వైజ్ఞానం చుట్టే మానవ సమాజం తిరుగుతుందని చెప్పారు. విద్య ఔన్నత్యాన్ని, ఉపాధ్యాయుల బాధ్యత అని, తల్లిదండ్రుల పర్యవేక్షణ గురించి క్షుణ్ణంగా వివరించారు. మేడికొండూరు మండల కేంద్రంలోని జడ్పీ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం శనివారం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు వీక్షకులని అలరించాయి. అనంతరం కేంద్ర సహాయ మంత్రి మాట్లాడారు. విద్యార్థుల్ని, తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని కలుపుతూ ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసిన యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అని నారా లోకేష్ కి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలల బలోపేతం కానున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, జనసేన జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, డీఈఓ రేణుక, డిఎంహెచ్ఓ విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు పేదవారు, మీరు డైలీ వర్క్కు వెళ్ళి సంపాదించుకుంటారు. అయినప్పటికీ ఈ పేరెంట్ టీచర్ కాన్ఫరెన్స్ కోసం మీ ఉపాధిని కూడా వదులుకొని ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి తల్లి తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఇప్పుడు చాలామంది ఇవన్నీ మాట్లాడారు. పిల్లల్ని చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇప్పుడు నేను మెడికల్ కాలేజీలో ఉన్నప్పుడు ఒసే రాములమ్మ సినిమా చాలా ఫేమస్ ఉండేది. ఆ రోజు నా పాట చాలా బాగుండేది. మహానుభావులు దాసరి నారాయణరావు గారు ఆ సినిమా తీసి ఆ రోజుల్లో ఉత్తేజం తీసుకొచ్చారు. అలాంటి పాటని చక్కగా, అంటే ఒక ఏ గ్రామంకి వెళ్ళినా కూడా పిల్లల్లో ఉండేటువంటి టాలెంట్ ఇక్కడ మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా నేను పిల్లల్ని అడుగుతున్నా, మీలో మీరు ఎంతమంది తెలివైన వారు అని అనుకుంటున్నారు? చేతులు ఎత్తండి. వెరీ గుడ్, చాలా మంది చేతులు ఎత్తారు. Very good. ప్రతి ఒక్కరు కూడా తెలివైన వారే. ప్రతి ఒక్కరి జీవితం కూడా ఇప్పటి వరకు రాయబడని ఒక కథ. మీ కథకి మీరే నిర్మాతలు, మీరే దర్శకులు. పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ మిమ్మల్ని చేపట్టుకొని ముందుకు తీసుకువెళ్తారు. కానీ మీ జీవితాన్ని మీరే ఒక గోల్ పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడి ఈ రోజున మిమ్మల్ని ఇలా చదివిస్తూ ఉన్నారు అనేది. మీరు కూడా ఇలా స్టేజీల మీదకి వచ్చి మాట్లాడే విధంగా అవ్వాలి అన్నా, గొప్ప గొప్ప వారు అవ్వాలన్నా కేవలం చదువు జ్ఞానంతో మాత్రమే అవి వస్తాయి. నా ఉద్దేశంలో చదువు అంటే ర్యాంకులు రావాలని కాదు. ర్యాంకులు వస్తే వెరీ గుడ్, తప్పులేదు.
స్కూల్లో మీరు ఏమి నేర్చుకుంటారంటే ఒక క్యారెక్టర్ ఫార్మ్ అవుతుంది మీకు, ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది, ఆత్మాభిమానం, మనం ఏమైనా చేయగలం అనేది. మూడోది కమ్యూనికేషన్ డెవలప్ అవుతుంది. పది మందితో ఎలా మాట్లాడాలి, పది మందితో ఒక కలిసి ఒక పని చే- ఎందుకంటే ఒక్కడిగా ఈ ప్రపంచంలో ఏవి సాధించలేరు. పది మంది కలిస్తేనే ఏ కార్యక్రమం అయినా కూడా ముందుకు వెళ్తుంది. ఆ పది మందిని మోటివేట్ చేసి ఎలా పని చేయించాలి. అదేవిధంగా నాలుగోది క్రియేటివిటీ, సృజనాత్మకత.